అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన తెలంగాణ యూత్ ఫ్యామిలీ పార్టీ తరఫున మనం ఒక ప్రోగ్రామ్ పెడదామని అనుకున్నాం కదా, అంటే ఫోర్టీన్త్ ఇట్లా పెడదామని నేను చెప్పాను కదా. కానీ అంటే చాలామంది ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ మెంబర్స్ దాకా రెస్పాండ్ అయ్యి వస్తామని చెప్పారండి. కానీ అంటే ఒక నాకు ఇంకా వాళ్ళు సరే వాళ్ళు వస్తా అని చెప్పి కానీ చాలామంది రాలేదు, జస్ట్ వచ్చిన వాళ్ళు ఇద్దరే వచ్చారు. సరే వాళ్ళ వాళ్ళకి ఏమైనా పని ఉన్నాయా లేకుంటే వాళ్ళు అంటే నేను ఒకటి అంటే వాళ్ళకి అందరికి ఒక మెసేజ్ ఇస్తున్నాను అంతే. వాళ్ళు వస్తా అంటే వస్తా అని చెప్పాలి, లేకుంటే రా నేను రాలేను వీళ్ళు అంటే వీళ్ళు అని చెప్పాలండి. నా ఈడం కాదండి, బయట ఏ ప్రోగ్రామ్ అట్లనే చెప్పాలి. సరే వాళ్ళు వచ్చినా రాకుండా సరే మన ఫ్రెండ్స్ వచ్చారు, నా పేరు రవితేజ, నా పేరు రాఘవేంద్ర, వీళ్ళకి అంటే నేను చెప్పాల్సింది నేను ఈ వీడియోలో చెప్తున్నా. ఇట్లా ఎట్లా ఉండాలి ఏం చెప్పాలనుకున్నా ఒక స్పీచ్ ఇద్దాం అనుకున్నా నేను. ఆ స్పీచ్ ఇప్పుడు వీడియో రూపంలో చెప్తున్నా. ఏంటంటే మెయిన్గా ఫస్ట్ యువత అండి. నేను ఒక ఫైవ్ కంటెంట్స్ చెప్తాను అండి. ఫస్ట్ మెయిన్ ఏంటంటే యువత. అంటే యువత అందరం అంటే యువత అందరం మేల్కోవాలండి ఫస్ట్. ఎట్లా అంటే నేను ప్రజెంట్ యువత ఎక్కువ, కానీ మనం ఎట్లా చేయాలని నేను చెప్తాను. ప్రజెంట్ యువత ఎట్లా అని చెప్తా. ప్రజెంట్ యువత అందరూ అంటే ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ ఎట్లున్నారు అంటే అందరూ అరే ఇప్పుడు లైఫ్ లైఫ్ అనేది ఎంజాయ్ చేసినామా అంటే ఎట్లా అంటే ఒక మందు, ఒక బీరు, లేకుంటే ఒక సంథింగ్, ఒక ఒక అమ్మాయిని ప్రేమించడంలో, లేకుంటే బయట తిరగడంలో, లేకుంటే సినిమా హాల్కి వెళ్ళో, అంటే వాళ్ళు మొత్తం అదే కోరుకుంటారండి. అరే ఎంజాయ్ అంటే లైఫ్ ఇది ఇది కానీ అంటే ఒక దేశం బాగు కోసం, ఒక దేశం బాగు కోసం ఎవరు చాలా అంటే పోరాడతారండి. నేను నా నా ఒక్క తపన ఏంటంటే మనం అందరం యువత కదండి. యువతను అంటే ఇప్పుడు అందరూ రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే యువతకు ఏం చేస్తారంటే డబ్బులు ఇస్తారండి. ఒక పదివేలు ఒక పదివేలు ఇరవై వేలు ఇచ్చి ఏం చేస్తారంటే అరే ఇట్లా పైసలు ఇస్తున్నారు కదా, ఇంత ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే ఇట్లా మా పార్టీ గురించి ఇట్లా ఇట్లా చెప్పండి అని చెప్తున్నారు. అంటే ఇంకా వీళ్ళు ఏం చేస్తారు, డబ్బులు ఇస్తున్నారు అని వాళ్ళు ఏదో ఉత్సాహంతో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు కూడా జై జై అని వాళ్ళ ఆ పార్టీ గురించి చెప్తున్నారు. అంటే అది వీడు డబ్బు వీడు డబ్బులు ఇస్తున్నట్టు ఒక రాజకీయ నాయకుడు డబ్బులు ఇస్తున్నట్టు నిజంగా వాడు లంగానే అన్నట్టు కానీ వాడు ఒక అంటే నిజాయితీ లీడర్ లేనట్టే కదా, ఒక అన్యాయమైన లీడర్ కదా. నిజంగా వాడు నిజంగా నిజంగా లీడర్ అయితే వాడు పోరాడి వాడు మంచి మంచి స్పీచ్ ఇచ్చి వాడు ఎదగాలి. కానీ డబ్బులతోనే ఇట్లా మాయ అయ్యేది కాండి. అట్లా మన యూత్కి ఇస్తున్నాడు. నేను చెప్పిన యూత్ అని చెప్పాను కదా, యూత్కి ఇస్తున్నారు, యూత్ కూడా అట్నే ఇస్తున్నారు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అట్నే ఉన్నారు. ఇంకా వాళ్ళు తినిపించినామా లేకపోతే తాపించినామా అని కూడా చేస్తుంటే అది కూడా చేస్తున్నారు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే అట్లా చేయదండి. మన యూత్ అందరూ వాళ్ళే ఇప్పుడు యూత్ అనుకోవాలి, ఏమనుకోవాలి, అరే వాడు ఆ ప్లేస్లో ఉండి న్యాయం చేసేది మనం ధర్మంగా లేదు అసలు ఆ ప్లేస్లో ఉండి. కానీ మనమే ఆ ప్లేస్ పోయి ఎందుకు చేయొద్దు? మనకైతే ఒక థాట్ ఉంది మంచి చేయాలి మంచి చేయాలి. కానీ మనం ఏమనుకుంటున్నాం అంటే అరే మన వల్ల అవుతుందా, లేకుంటే మనకు డబ్బులు ఉన్నాయి, లేకుంటే మన మన పేరెంట్స్ మిడిల్ క్లాస్ మన వల్ల అవుతుందా, అరే వాడికి ఒక మిడిల్ క్లాస్ తిప్పి కొడితే ఎట్లా వాడికి అర్థం కావాలి. కొంతమందికి ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి వచ్చి నిజంగా పోరాడి గెలిస్తే వాళ్ళకి అర్థం కావాలి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అందరం కలిసి మనం తెలంగాణ యూత్ ఫ్యామిలీ పార్టీ పెట్టినాం కాబట్టి ఆ పార్టీ నిజంగా ఒక అభివృద్ధికి వస్తే వాళ్ళకి అర్థం కావాలి. అరే ఏంది ఇట్లా వాళ్ళు అసలు వాళ్ళ అంటే వాళ్ళు కూడా మన ఇప్పుడు లీడర్ వాడికి ఇస్తున్నంటే వాడు ఎట్లా వస్తుంది తెలుసా అండి, వాళ్ళ తమ్ముడికి ఇస్తాడు, ఏ పైసలు ఇస్తామా వాళ్ళు చెప్పినాం అంతే, పైసలు వాళ్ళ మీద పడేసినా చెప్పారు వాళ్ళు అంతే. పైసలతో మనల్ని మేనేజ్ చేస్తారంటే వాళ్ళు పైసలకే కొంటుండు మనల్ని, మనకు అర్థం చేసుకోడు పైసలకు కొంటుండు అని అర్థం చేసుకున్నాడు అయితే మనల్ని.
వీళ్ళు వాళ్ళకి అర్థమవుతుంది, అరే పైసలు తీసుకుని ఎంజాయ్ చేస్తున్నాం. కానీ వీని దృష్టిలో ఎట్లుందో తెలుసా, వీడు పైసలకు మనతో ఆట పైసలు ఉంటే మనం ఎట్లన్నా ఆడ ఆట ఆడిండొచ్చు, పైసలు ఇస్తే వాడు ఏమన్నా చేయ చేస్తాడని వాళ్ళకి వీళ్ళకి లీడర్కి అర్థమవుతుంది. అట్లా నేను ఏం చెప్తున్నా అంటే యువత అందరం ఒకటే అండి. మనం అందరం మనం యువత అందరం మేల్కొంటే మనకు ప్రపంచంలో ఇప్పుడు తెలంగాణ నేను చెప్తున్నాను ఒక హండ్రెడ్ పర్సెంట్ పీపుల్స్ ఉంటే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ యువతనే ఉందండి. అందుకని నేను ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ మేల్కోవాలండి యువత. యువత మేల్కుంటే దాని తర్వాత మన పేరెంట్స్, మన తల్లిదండ్రులు, మన అందరు మేల్కుంటారండి. ఒక ఎందుకంటే మనం మంచిగా మనం మంచి మంచి పనులు చేస్తుంటే అందరూ అనుకుంటారు, అరే పిల్లలు ఏం మంచి చేస్తుంటే అందరు గర్వపడతారండి తెలుసా. మన తల్లిదండ్రులు గర్వపడతారు, మన పేరెంట్స్ గర్వపడతారు. అంటే ఈ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు మన మనల్ని చూసి బాగుపడతారండి. అందుకని నేను ఏం చెప్తున్నా అంటే ఫస్ట్ ఎవరు కాదండి, మన యువతనే మేల్కోవాలండి. అంటే నేను ఒకటే చెప్తున్నా, యువత మేల్కోవాలి. ఇంకోటి ఏంటంటే యువత అంటే ఎంజాయ్ అంటే అక్కడనే చూస్తున్నట్టు అది అది నిజమైన ఎంజాయ్ కాదు. నేను ఏం చెప్తున్నా అంటే మనం ఒక ఒక పార్టీ పెట్టు సంథింగ్ మనం సరే అండి, పార్టీ ఇప్పుడు ఎవరు తెలియదు అండి, మరి మనం ఫ్యూచర్లో చేస్తుంటే చేస్తుంటే అందరికి తెలియదా అండి? తెలుస్తుంది కదా, అందరికి మంచిగా డెవలప్ అవుతుంది కదా. మనం మన లక్ష్యం ఒకటే అండి, ధర్మం, న్యాయం అంతే అండి, నీతి నిజాయితీ. అంటే ఆ రూట్లో మనం వెళ్ళాలని నేను చెప్తున్నా అంతే. ఆ రూట్లో మనం వెళ్తే మనం ఫ్యూచర్లో ఎప్పుడో సక్సెస్ అవుతామండి. ఇప్పుడు ఇంకో ఇది అందుకే యువత అందరూ మేలుకోవాలి. ఇది ఒక యువత అండి, ఇది ఒక టాపిక్ యువత గురించి, యువత అందరూ మేలుకోవాలని ఒక టాపిక్ ఇది. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే పేరెంట్స్ అండి, తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళ గురించి. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మన కోసం వాళ్ళు ఏం చేస్తారంటే చాలా కష్టపడతారండి. ఇప్పుడు మీరు అది మీరు చూడండి బయట, ఇప్పుడు మన ఫీజు కట్టుడు, మన మనం అంటే మనం ఎప్పుడైతే పుట్టినామో మళ్ళీ ఒక స్టేజ్కి వచ్చే వరకు వాళ్ళే మళ్ళీ కష్ట కష్ట మనం వాళ్ళ కష్టపడి కూడా వాళ్ళని చూస్తారు కదండి. వాళ్ళ కష్టం, వాళ్ళు మనం ఏమైనా పైసలు అయినా అనుకో వాళ్ళు ఇస్తారు కావాలనుకుంటా, వాళ్ళు మరీ అప్పు చేసి మరి ఇస్తారండి మన చదువుల కోసం, మన బాగు కోసం చూస్తారు వాళ్ళు ఎప్పుడైనా సరే. యువత అందరూ ఏంటంటే కొందరు ఏం చేస్తారంటే ఆ పైసల్ని యువత అంటే ఆ పైసలు వాళ్ళు కష్టపడి వాళ్ళు కొందరు పైసలు ఇస్తుంటే కొందరు మంచి సద్వినియోగం చేస్తారు, స్టడీ స్టడీ అంటారు. కానీ కొందరు ఇప్పుడు హైదరాబాద్లో కొందరు కొందరు పిల్లలు చదువుతారు, కానీ ఇంటికాడ తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళు ఫోన్ చేసి ఏం చేస్తారంటే పైసలు లేదు పైసలు అంటారు. కానీ చదువు కోసం అయితే ఓకే అండి మంచిది. కానీ కొందరు ఏం చేస్తారంటే ఇప్పుడు వాళ్ళ కొన్ని పైసలు తీసుకొని వీళ్ళు విచ్చలవిడిగా ఎంజాయ్ చేస్తారు కొందరు. నేను అందరినీ అంటలేను, కొంతమంది అని చెప్తున్నా. కొంతమంది ఇప్పుడు మేము కొంతమంది అంటే వాళ్ళ కొంతమంది కోసం చెప్తున్నా. కానీ ఒక పేరెంట్స్ కూడా మన కష్టం, వాళ్ళు వాళ్ళ కష్టం మనం చూడాలి తెలుసా. వాళ్ళు కష్టపడుతారంటే మనం కూడా మనం కూడా ఫ్యూచర్లో వాళ్ళకు ఒక మంచి వాళ్ళని ఒక మంచి ప్లేస్లో నిలబెట్టాలండి. మనం కూడా ఒక మంచి జాబ్ చేసుకొని వాళ్ళని మంచిగా చూసుకోవాలి. అరే మా తల్లి మా అమ్మ నాన్న ఇట్లా పేరెంట్స్ కష్టపడుతారు మన కోసం, వాళ్ళు మన కోసమే కష్టపడతారు, ఎవరి కోసం కాదు. అరే మా పిల్లలు మంచిగా బతకాలి, మా మంచిగా మంచిగా ఎదగాలని వాళ్ళు ఎంతో కష్టపడతారు మన కోసం. అందుకని నేను చెప్పేది ఏంటంటే మనం ఎప్పుడు మనం we should respect the parents. తల్లిదండ్రులు ఎప్పటికీ మనం గౌరవించాలండి. ఎప్పుడు వాళ్ళ మీద కోప్పడొద్దు, ఎప్పుడు వాళ్ళను తిట్టొద్దు, కొట్టొద్దు, అంటే తిట్టొద్దు, వాళ్ళతో గొడవ పడొద్దు. వాళ్ళు ఏమైనా వాళ్ళు ఏం చెప్పినా మనకు మంచి గురించి అంటే కొడుకు మంచి కొడుకు బాగోవాలని నాన్న అనుకుంటాడు, అమ్మ అనుకుంటుంది అండి. నాన్న కష్టం చేస్తాడు, అమ్మ ప్రేమ చూపిస్తుంది, అంతా చేస్తారండి. కానీ ఏ తల్లిదండ్రులు అనుకోరండి మా కొడుకుతో చెడిపోద్దు ఇట్లా బాబు వాళ్ళు చెడిపోతే చాలా బాధపడతారు మనం. కానీ ఒక మంచి మార్గాన్ని అండి, మంచి చదువుకుంటే వాళ్ళు ఎంత హ్యాపీ ఉంటారండి, వాళ్ళు అంత హ్యాపీ మనం వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారండి. అదే మనం ఫ్యూచర్లో ఒక మంచి గోల్ సంపాదించి ఒక మంచి జాబ్ లేకపోతే ఉద్యోగం చేసుకుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంటారండి. అందుకని మనం తల్లిదండ్రులు రెస్పెక్ట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే అంటే ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే అండి, ఇప్పుడు ఉస్మానియాలా ఇంకా పాలమూరు యూనివర్సిటీలా ఇట్లా ఏ అంటే మనం ఎగ్జామ్స్ మంచిగా రాసినా సరే ఫెయిల్ అవుతున్నాయని ఒక చిన్న టాపిక్ చిన్న ఒకటి అయితే వచ్చింది మనకు. అంటే చాలామంది స్టూడెంట్స్ కంప్లైంట్ ఏం చేశారంటే, ఇప్పుడు మేము మంచిగా రాస్తున్నాం అండి, కానీ అయినా సరే ఫెయిల్ చేస్తారు సంథింగ్. అరే అది ఎందుకు చేస్తారు, ఆ ఫెయిల్ ఎందుకు చేస్తారు అంటే మంచిగా రాసినా ఫెయిల్ చేస్తారు అంటే రీవాల్యుయేషన్ లేకుంటే రీవెరిఫికేషన్ మళ్ళీ పెడుతున్నాం కదా పైసల కోసం, రెండు వేలు ఇక్కడ పెడుతున్నాం కదా, మళ్ళీ పైసల కోసం చేస్తున్నారు లేకుంటే ఇంకో దానికోసం చేస్తున్నారు అర్థమవుతలేదు. మేమైతే మంచిగా రాస్తున్నామని చాలా మంది చెప్తున్నారు, కానీ ఇంకా అయినా ఫెయిల్ చేస్తారంటే రీవాల్యుయేషన్ కోసం లేకుంటే వీవీఎస్ కోసం లేకుంటే అంటే పైసల కోసం అని నాకు కొంచెం అంటే నాకు చిన్న డౌట్ ఉంది. కానీ మాకు ఒక తెలిసిన సార్ అంటే ఒక పేపర్ కరెక్షన్ సార్ ఏం చెప్పారంటే, ఆహా అట్లా బాబు అట్లా ఏమి ఉండదు అది, ఇట్లా మేము ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఉంటాం, అట్లా త్రీ ఫోర్ మెంబర్స్ ఫస్ట్ ఒక చేసినాక ఇంకో ఇంకో అంటే ఒకటే పేపర్ ముగ్గురు కరెక్షన్ చేస్తారంటండి, ఒకరే చేయరంట, ఫస్ట్ నేను చేస్తారంట, తర్వాత ఈ అబ్బాయిని అనుకో ఈ అబ్బాయి ఒక ఏం జరుగుతుంది ఈ అబ్బాయి చేస్తారు, తర్వాత ఈ అబ్బాయి తర్వాత ఇంకో అబ్బాయి చేస్తారంట, అట్లా ఒక్కరు ఒక పేపర్ కరెక్షన్ ముగ్గురు చేస్తారంట. ఏ చిన్న కరెక్షన్ ఉన్నా ఒక వీరికి మెమో వీళ్ళకు ఒకవేళ తప్పు చేసినట్టు వీళ్ళు మెమో వస్తారు, వాళ్ళు తప్పు చేసినట్టు ఒకవేళ తప్పు చేస్తే ఒకవేళ కరెక్షన్ తప్పు చేస్తే ఒకవేళ అట్లనే ఇట్లా ముగ్గురు ఉంటారు బాబు పైన పైన ఉంటారు, అది తప్పు అని చెప్పాడు ఒకసారి అయితే నాకు. కానీ ఇది ఎంతవరకు అంటే మరి మనం మంచిగా రాసిన ఫెయిల్ చేస్తారంటే మరి నిజమా లేకుంటే ఇట్లా మరి ఇది ఇట్లా ఎందుకు అవుతుంది సార్ అంటే ఇట్లా అదే ముగ్గురు ఉంటారు ఇట్లా చేస్తారు అట్లా ఏం జరగదని సార్ చెప్పాడు. సరే అండి, అది మాకు అంటే మాకు కూడా మేము ఇప్పుడు చూడలే కాబట్టి మాకు కూడా దాని గురించి తెలియదు. కానీ ఒక్కటి ఏం చెప్తున్నా అంటే ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళకు ప్లీజ్ అండి, అంటే మేము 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 పని చేయమండి పోతాం అంటే జస్ట్ స్టడీ మీద ఫోకస్ చేస్తారు. కొందరు ఏదో అబ్బాయిలు పని చేస్తారు ప్లస్ ఇంకా స్టడీ చేస్తారు, వాళ్ళు సూపర్ అండి అసలు, వాళ్ళు పని చేసుకుంటే స్టడీ చేస్తారంటే వాళ్ళు అసలు వాళ్ళంత గొప్ప లేరు. కానీ కొందరు యువత ఏం చేస్తారంటే పని వాళ్ళు జస్ట్ ఇంకా అమ్మ నాన్న అడుగుతారు, అమ్మ నాన్న అడిగి ఇట్లా ఇట్లా డబ్బులు వాళ్ళతో డబ్బులు వేయించుకుంటారు, వేయించుకొని ఇట్లా మళ్ళీ ఎగ్జామ్లకు అన్నిటికీ అప్లై చేసుకుంటారు. అంటే అర్థం చేసుకోనండి, మేము మేము కూడా ఏం పని చేస్తలేము, జస్ట్ మా పేరెంట్స్ అడిగి వాళ్ళతో ఇక తీర్పించుకుంటాం కాబట్టి మేము మన కరెక్ట్ రాస్తే మమ్మల్ని పాస్ చేయండి. ఫెయిల్ ఫెయిల్ చే అంటే మేము కరెక్ట్ రాకుంటే మీరు బరాబర్ మార్క్స్ వేసేయండి, మేము కరెక్ట్ రాకుంటే అంటే మేము కానీ మేము కరెక్ట్ రాసినా ఫెయిల్ చేయకండి ప్లీజ్. నాకు దయచేసి నా ఒక అంటే ఒక విన్నపం అంటే మంచిగా రాస్తే మంచిగా పాస్ చేయండి, మంచిగా ఉంటుంది. ఇంకోటి ఇంకోటి ఏంటంటే కొందరు స్టూడెంట్స్ అంటే మేము తల్లిదండ్రులు అడిగి మేము చేస్తాం కదా, అప్లై చేస్తాం కదా ఎగ్జామ్స్ లేకుండా. ఇంకో కొందరు స్టూడెంట్స్ ఏంటంటే బయట పనులు చేస్తారండి. ఏంది మన పక్క ఇప్పుడు వేడా హోటల్ వేస్తారు, క్యాంటీన్ చేస్తారు, మళ్ళీ ఇంకోటి ఇంకా మళ్ళీ ఇది కొందరు మా ఫ్రెండ్స్ ఉంటారు కొందరు ఏది మళ్ళీ బయట కార్పెంటర్ వర్క్ ఇట్లా, మళ్ళీ ఇంకోటి మొబైల్ షాప్లో, ఇంకోటి బుక్ షాప్లలో, స్టోర్స్లలో అన్ని ఇట్లా చేస్తారు. వాళ్ళు గ్రేట్ అండి అసలు, ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు అడుగుతలేదు పైసలు. ఒకటైతే తల్లిదండ్రులు అడగకుండా వాళ్ళ సొంతం పైసలు వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళు సంపాదించి నెలకు ఒక నెలకు పదివేల ఇరవై వేల అని సంపాదించి అంటే వాళ్ళకి వాళ్ళే సరిపెట్టుకుంటారు. అరే మన అమ్మ నాన్నలు మన ఇబ్బంది ఎందుకు పెట్టాలి, మనం మనమే చేసుకోవాలని ఒక వాళ్ళు ఒక పని చేసి ఫీజు కడుతున్నారండి. అర్థం చేసుకోండి మా బాధ. అంటే వాళ్ళు అంత ఫీజు కట్టినా సరే మంచిగా రాసిన ఫెయిల్ చేస్తుంటే వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తారండి. అరే మనం పని చేస్తున్నాం, పైసలు కడుతున్నాం, అయినా మనం మనం పని చేస్తున్నాం, పైసలు కట్టుతున్నాం, రాస్తున్నాం, మంచిగా రాస్తున్నాం, ఇది బాధ్యత మనది ఉంది. అయినా ఫెయిల్ చేస్తున్నారంటే ఎట్లా అని వీళ్ళు మళ్ళీ రీవాల్యుయేషన్ కట్టాలి, అన్ని కట్టాలి కాబట్టి మళ్ళీ వీళ్ళకి బాధ అవుతుంది అండి. ఇట్లా మీరు హాస్టల్ ఫుడ్, హాస్టల్ ఖర్చులు చూసుకోవాలి, దీని ఖర్చులు చూసుకోవాలి, మళ్ళీ అట్లా బస్ ఛార్జీలు చూసుకోవాలి, బస్ పాసులు చూసుకోవాలి, మళ్ళీ ఆడ వచ్చి మళ్ళీ ఆడ కట్టాలి. అంటే ఎంత ఇబ్బంది అని చెప్పండి. అందుకని కొందరు యువత పని చేసుకుంటూ కూడా అట్లా స్టడీ చేస్తారు. వాళ్ళు అసలు వాళ్ళు మంచి వాళ్ళు గ్రేట్ అండి అసలు నేను చెప్తున్నా. మళ్ళీ ఇంకోటి తల్లిదండ్రులు వీళ్ళు కూడా గ్రేట్. ఎందుకంటే వీళ్ళు ఎట్లా అంటే వీళ్ళు అరే ఇప్పుడు మేము పని చేస్తాం మళ్ళీ మాకు మంచి జాబ్ రాదు అని వీళ్ళు అట్లా అట్లా అనుకుంటే వీళ్ళు చదువుకుంటారు. అందుకని వీళ్ళు ఓన్లీ స్టడీ మీద ఇట్లా ఫోకస్ పెడతారు. వాళ్ళు రెండింటిలో పెడతారు, మనం కొందరు స్టడీ మీద సరే ఇద్దరు ఆల్ are nice అండి. వీళ్ళు కూడా మంచిగా మేము మంచి జాబ్ కావాలి ఫ్యూచర్, మేము మంచిగా ఈ యొక్క త్రీ ఇయర్స్ కష్టపడితే మనం డిగ్రీ తర్వాత మనకి జాబ్ వస్తుంది, వీళ్ళు కష్టపడతారు. అందుకని మేము మంచిగా రాస్తే మమ్మల్ని పాస్ చేయండి. మేము ఒకవేళ మాకు కరెక్ట్ అంటే మాకు కరెక్ట్ రీ అది ఏది కరెక్షన్ కావాలంటే అంతే చాలు. మేము ఉస్మానియా లేకపోతే పాలమూరు యూనివర్సిటీ అయినా తూర్పు కరెక్ట్ రీవా అది ఏది కరెక్ట్ కరెక్షన్ కావాలంటే ఇది తల్లి అంటే ఇది ఇది మనకి ఏంది యూత్ అయిపోయింది, తల్లిదండ్రులు అయిపోయింది. ఇంకోటి ఏంటంటే చూసుకునండి, మనకు ఇప్పుడు రాజకీయ నాయకులు ఉండండి, వాళ్ళు ప్రభుత్వం అంటే ప్రభుత్వం గురించి మాట్లాడదాం, వాళ్ళు చాలా హామీలు ఇచ్చారండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రాకముందు ఏం చెప్పారంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, రాకముందు ఏం చెప్పారు, మేము ఇట్లా చేస్తాం ఇట్లా డెవలప్ చేస్తాం అంటే వాళ్ళు నోటికి వచ్చిన మొత్తం హామీలు చెప్పేసారు. ఇట్లా మంచిగా స్టేట్ని పక్కా డెవలప్ చేస్తామని చెప్పండి, యూత్కి అందరికీ బండ్లు ఇస్తామని చెప్పి, ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇస్తామని చెప్పారు. ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇస్తాం, మీకు బస్ ఎక్కి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఎయిటీన్ ప్లస్ ఉన్న వారికి, ఇంటర్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి మేము ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇస్తామని చెప్పారు. ఎప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ స్పీచ్ ఇస్తారు కండి రేవంత్ గారు, అప్పుడే చెప్పిండు. ఏమని చెప్పుడు, ఇది ఇస్తాం అది ఇస్తాం, ఎలక్ట్రిక్ వెహికల్స్ అంటే పక్కా ఇస్తామని చెప్పి నాకు న్యూస్ కూడా ఉంది ఆ న్యూస్. ఇంకోటి ఏం చెప్పారంటే యువతకు మంచిగా మేము జాబ్స్ సపోర్ట్ చేస్తాం, జాబ్స్ ఇస్తాం, అవి ఇస్తాం అని చెప్పారండి. అవి కూడా చెప్పారు, జాబ్స్ ఇస్తాం అని చెప్పారు. ఇంకోటి ఏం చెప్పారు, చాలా హామీలు పథకాలు ఇచ్చారు. ఫస్ట్ మీరు పథకాలు చూసుకో లేదో ఒక ఆరు హామీలు ఇచ్చారండి. ఏంది ఏమంటే నేను కొన్ని చెప్తా, గ్యాస్ తెచ్చారు, పింఛన్లు పెంచుతామని చెప్పారు, ఇంకా ఏం చేసిరు, ఇంకా ఆ ఇందిరా బిల్ల గురించి అదే చెప్పారు, మళ్ళీ ఇంకోటి కరెంటు బిల్ల గురించి చెప్పారు. సరే ఇన్ని చెప్పి కదా, ఇన్ని చెప్తే ఎన్ని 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 నెరవేరినాయండి చెప్పండి, మీరే చెప్పండి. ఏమన్నా అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేరినాయని నేను అడుగుతున్నా. ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకోండి, ఇచ్చిర్రా అంటే ఇయ్యలే, అదే బస్సులో పోతున్నాం, అదే కొట్లాడుకుని అదే మొత్తం ఫుల్ అయినా సరే బస్సు కష్టపడి ఎక్కుతున్నాం అండి మేము. అంటే బస్సు ఒకవేళ ఫుల్ అయినా సరే అయినా ఎక్కుతున్నాం, ఎందుకంటే కాలేజ్ టైం అవుతుంది. అక్కడ పోతే exam time exam time exam time పోతే వాళ్ళు ఎగ్జామ్ టైం అయిపోతే వాళ్ళు రానియరు, ఐదు నిమిషం లేట్ అయినా సరే వాళ్ళు ఆడే. అందుకని మేము బస్సు ఎక్కినా సరే అందరు ఫుల్ ఎక్కుతురు. ఇప్పుడు ఎక్కడికైనా పోయినాం అనుకో అందరూ మొత్తం ఫుట్పాత్ అంతా ఉంటారు, అయినా సరే మేము ట్రై చేస్తున్నాం. కానీ ఒక్కసారి ఒక ఒక బస్ డ్రైవర్ ఏదో మిస్టేక్ చేసిన కింద పడినాం అనుకో, బస్ జలకి ఇచ్చిన కింద పడినాం అనుకో, మా అంటే కింద పడితే పక్క ఇగో నెత్తి ఇట్లా ఇట్లనే పడిపోతుంది అండి. మా మేము అంటే స్టూడెంట్స్కి అయితే పక్కా ప్రాబ్లం ఉంది దీనివల్ల. అంటే ఒకటి ఇచ్చిందండి, ఏదంటే బస్ టికెట్స్ ఉమెన్స్కి ఫ్రీగా పెట్టింది, ఎంత మొత్తం పెట్టేసింది ఫ్రీగా. ఇప్పుడు నేను ఒకటి చెప్పింది అంటే ఒక యాభై రూపాయలు టికెట్, యాభై రూపాయలు ఉంటే ఇరవై, ఇప్పుడు బాయ్స్కి ఇరవై ఐదు, గర్ల్స్కి ఇరవై పెట్టండి, అరే సమానమే అండి. ఇప్పుడు వాళ్ళు అంటారు, అందరు అంటారు కదా, అదే ఆల్ are equal in law అని పెడతారు, గర్ల్స్ అయినా సరే బాయ్స్ అయినా సరే అందరు ఈక్వలే కదా అండి. అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఒక ఎక్కువ రూపాయలు టికెట్ ఉన్నది తక్కువ రూపాయలు చేసి ఉంటాడు ఇద్దరు సమానంగా. ఒకటేసారి వాళ్ళకి ఫ్రీగా పెట్టి అంటే నేను సరే అండి వాళ్ళకి ఫ్రీగా పెట్టి సరే మంచిదే, అది కూడా మంచిదే. బట్ ఏం చేస్తారంటే చాలామంది అన్వాంటెడ్గా యూజ్ చేస్తారు, అన్యూజ్ చేస్తారు. అంటే వాళ్ళకి పని ఉన్నా పని ఉంటే ఎక్కనండి చాలా మంచిదే, కానీ పని లేకుండా సరే పని పుట్టించుకొని మరి ఎక్కుతారు కావాలని, తిరగాలని, తెలంగాణ తిరగాలని కదా అండి, అవునా కదా? చాలా మంది ఎక్కుతున్నారు ఇప్పుడు. అట్లా నేను చెప్తున్నా ఏంటంటే మనం ఇప్పుడు గవర్నమెంట్ ఒక పథకం ఇచ్చిందంటే ఫ్రీగా మనం దాన్ని మంచిగా యూజ్ చేసుకోవాలి, వాళ్ళు అన్ని ఇట్లా వేస్ట్గా యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎక్కడం వల్ల ఇట్లా యూత్ కూడా కష్టమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు వచ్చి మొత్తం కూర్చుంటారండి, పని ఉన్న పని పని లేని వాళ్ళు కూడా చాలా మంది ఎక్కుతారు. వాళ్ళు వచ్చి ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం, కాలేజ్ అయిపోయాక మేము బస్సు ఎక్కుతాం, ఎక్కితే ఇంకా మాకు సీట్లు ఉంటే సీట్లు లేవు ఆల్రెడీ మొత్తం ఆడ కాలేజ్ తిని మాకు స్ట్రెస్తో మేము వచ్చి మా అయినా సరే సీట్లు కూర్చుంటే ఆడ ఫుట్పాత్ మీద ఫుట్పాత్ మీద పోవాలంటే ఫుట్పాత్ మీద ఎక్కుతుంది తెలుసా. మీరు చూడండి కాలేజ్ గర్ల్స్ అంటే ఇక్కడ బాయ్స్ అన్నా night morning time plus evening time observe చేయండి ఎట్లా ఉండదు, ఫస్ట్ ఫుల్ రష్ అసలు బస్సులో అయితే. అసలు అసలు ఎట్లా అంటే ఇరికి ఇరికి వాళ్ళని ఒక యుద్ధం చేయాలండి మేము కాలేజ్ పోవాలంటే అసలు బస్సుల్లో. అట్లనే మేము వెహికల్స్ ఇస్తామని చెప్పారు, మీరే చెప్పారు, మేము కూడా అవుతుంది, కానీ పక్కా వెహికల్స్ ఇవ్వాలని మేము చెప్తున్నాం. ఇంకోటి తీసుకునండి పింఛన్లు. పింఛన్స్ ఏం చేశారంటే పెంచుతామని చెప్పినండి. పింఛన్స్ ఎట్లా అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అంటే ఇప్పుడు రెండు వేలు వచ్చాయండి ఫస్ట్ పింఛన్ కొందరికి, మామూలు వాళ్ళకు వాళ్ళకి నాలుగు వేలు చేస్తామని చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లేడీస్ ఉంటారు కానీ అంటే ఇప్పుడు ఇప్పుడు చెవులు వికలాంగులకు లేకుంటే వికలాంగులకు వికలాంగులకు లేకుంటే వాళ్ళకి ఏం చేశారంటే అంటే వాళ్ళకు ఎట్లా అంటే నా నాలుగు వేలు ఉన్నది ఆరు వేలు చేస్తామని చెప్పండి, అది కూడా చేయలేదు. ఇప్పుడు రెండు వేలు రెండు వేలు వస్తున్నాయి, నాలుగు వేలు నాలుగు వేలు వస్తున్నాయి. ఇట్లా అంటే ఇది ఒక హామీ. ఇంకోటి గ్యాస్ అండి, గ్యాస్ ఇప్పుడు ప్రజెంట్ ఎంత వెయ్యి రూపాయలు ఉన్నాయి కదా, no they are not giving వెయ్యి వెయ్యి రూపాయలు కదండి, ఇప్పుడు వెయ్యి రూపాయలకి ఇస్తారు, మళ్ళీ ఐదు వందలకి అయితే ఇస్తలేరు. తగ్గ దగ్గర కదా గ్యాస్ బిల్స్ దగ్గర ఎంత వెయ్యి రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలకే పోతుంది. కానీ వాళ్ళు ఏం చెప్పారు, ప్రభుత్వం మేము వెయ్యి రూపాయలకి ఐదు వందలకి ఇస్తామని చెప్పారు. అది బాయ్. ఇట్లా చాలా ఉన్నాయండి, ఇట్లా చెప్పుకుందామంటే చాలా ఉన్నాయి. అందుకని వీళ్ళు చెప్పిర్రు రాకముందు ప్రజలకి, ఇంకా ప్రజలు కూడా ఎట్లా అంటే చెప్తుంటే అరే మాకు ఇట్లా మంచిగా చేస్తారు కదా, మంచిగా చెప్తారు కదా, మంచిగా నిజంగా చేస్తారేమో అని మనకు ఒక హోప్ ఉన్నది. హోప్ ఉన్నది కాబట్టి మనం వాళ్ళని గెలిపించినాం. నిజంగా సరే పోయిన ప్రభుత్వం ఏమో కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితే గెలిపిస్తే మనకి ఇస్తుందేమో అని మనం ఏమైంది కాంగ్రెస్ ఓటు వేసినాం. సరే వచ్చినాక వీళ్ళు ఏమైనా చేస్తున్నారండి అంటే ఏదో ఒకటి చేస్తున్నాం అంటే చేస్తున్నాం అంతే, కానీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తలే వాళ్ళు. ఏదో చేసినామా చేసినాం, ఇట్లా పైసలు ఒక మనం మనం ఎంత ఇస్తున్నామో వాళ్ళు అంత మనకు తిరిగి ఇస్తలేరండి. మనం ఎంత గవర్నమెంట్ ట్యాక్స్ అన్ని పే చేస్తున్నాం, ట్యాక్స్లు ఇంకా ఇంకా అన్ని ఇప్పుడు మనం ప్రతి ఒక్కటి అంటే మనం మెట్రో ఛార్జీలు, బస్ ఛార్జీలు, ఇంకా మనం తిరిగిన ట్యాక్స్ పే చేసినా, ఇంకా బిల్లు కట్టినా అన్నీ ఆడిపోతాయి కండి. కమ్యూనిటీ వాళ్ళ కరెంట్ బిల్లు కట్టినా ఇప్పుడు ఆడిపోతాయి కదా వాళ్ళు. అంటే మనం ఎంత పెడుతున్నామో మనకు అంత పెడితే మనకు చాలా హ్యాపీగా ఉంటామండి. మనం ఒక సంవత్సరంలో మనం డెవలప్ చేయొచ్చు. మనం ఒక వంద రూపాయలు పెడుతున్నామంటే వాళ్ళు వంద రూపాయలు మనం పెట్టినాక మనం హ్యాపీ. మనం వెయ్యి రూపాయలు పెడుతున్నామంటే వాళ్ళు వెయ్యి రూపాయలు పెట్టినట్టే మనం చాలా హ్యాపీ ఉంటామండి. కానీ నేను ఒకటి చెప్తున్నా అండి, అట్లా అంటే మనం మన డబ్బులే కాండి, ఎవరు మన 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 అవన్నీ ఎవరు అంటే మనమే, అవునా? ఒక మిడిల్ క్లాస్ పీపులే, ఒక పూర్ పీపులే. వాళ్ళందరూ ఎట్లా వస్తారంటే ఒక మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ లాగా వస్తారు, ఒక పెద్దోళ్ళు పెద్దోళ్ళు లాగానే వస్తారు. అట్లా చూడొద్దు, మళ్ళీ జనాలు ఈక్వాలిటీగా చూడాలి ప్రజలు.
ఎవరైనా సరే జనాల్ని ఒక అంత వీడు తక్కువ వీడు ఎక్కువ, కులం కులం కూడా కులం గీతం మతం ఏమి ఉండదండి మనకు. మనం అందరు ఈక్వల్ ఉండాలి. దేవుడు మనల్ని అందరినీ ఈక్వల్ పుట్టించాడు, అందుకని మనం అందరం ఈక్వల్ ఉండాలి. ఎందుకంటే అదే మనుషుల మనుషులు మనుషులే అంటే అందరం. ఇప్పుడు మనకి ఇప్పుడు ఇట్లా ఇప్పుడు పోస్తే ఈ రక్తమే రక్తమే తప్ప ఇంకేమైనా వస్తాయి చెప్పండి? మనకు ఈ తోలు ఒకటి అన్ని ఒకటే ఉన్నాయి కానీ అందరం మనుషులు కాబట్టి అందరం సమానంగా చూడాలండి. నేను ఒకటే చెప్తున్నా, క్యాస్ట్ పరంగా అయినా సరే, లేకుంటే క్యాస్ట్ ఇండియా క్యాస్ట్ ఇండియా క్యాస్ట్ ముందర రాని వాళ్ళకి రాని, వీళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మంది వాడు పూర్ వీడు రిచ్ రాని, వీడు వీడు మంచి బట్టలు వేసుకున్నాడు, ఇంకోటి ఇంకోటి చెడ్డ చెడ్డ బట్టలు వేసుకున్నాడు. అంటే నేను ఒకటే చెప్తున్నా, all are equal in the law and all are equal in the all are equal to the God. God అందరినీ మనం సమానంగా చూస్తాడు. మనమే అట్లా చేస్తున్నాం, వీడు పెద్ద వీడు చిన్న అని. అందరినీ ఈక్వల్ చూడండి ప్రజలు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ప్రజల్ని ఎట్లున్నారంటే అందరిని ఈక్వల్ చూసుకుంటే వాళ్ళకు రూల్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఉన్నోనికి ఉన్నోనికి ఇచ్చుకోవద్దు, లేనోనికి ఏం చెప్పకూడదు, ఎట్లా అంటే అది అందరూ ప్రజలే కాండి. ఇప్పుడు ఇప్పుడు అందరం ఓటేసినా కానీ గవర్నమెంట్ వచ్చింది, మనం మనమే మనం అందరం వాళ్ళకి సపోర్ట్ చేసినా వాళ్ళు అంత ఆ స్థాయిలో ఉన్నారు. అందుకని మనం అడిగే హక్కు ఉందండి. వాళ్ళు ఒకటి చెప్పి ఇవ్వకుండా అడిగే రైట్ ఉంది. మనకి ఏమైనా కావాలంటే అడిగే హక్కు మనకు ఉందండి. ఎందుకంటే మనం గెలిపించాం కాబట్టి మన బాగు కోసం మన బాగు కోసమే కదా అడిగేది. మనం చెడిపోతే అడుగుతున్నాం కదా, ఇట్లా ఇట్లా మంచి మంచి చేయాలని మనం అడిగే రైట్ హక్కు అయితే మనకు ఉందండి. అందుకని గవర్నమెంట్ మన రూల్స్ పెడితే ఆ రూల్స్ పక్కా అవి అంటే ఏమైనా హామీలు ఇస్తే పక్కా అవి నెరవేర్చాలి. ఇంకోటి ప్రజలకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇబ్బంది ఉన్నా సరే గవర్నమెంట్ అడగాలి, అడిగి మనం తీర్చుకోవాలి, తెచ్చుకుందాం. అన్ని హక్కులు మనం తెచ్చుకోవాలి, మనకు హక్కు ఉంది, ఆ రైట్ ఉంది మనకు. ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు కొంత రాజకీయ నాయకుల గురించి చెప్తాను. అంటే లీడర్స్ ఎటు ప్రజెంట్ ఎటు అంటే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అండి, ఇప్పుడు రాకముందు వంద మాటలు చెప్పినావు ప్రజలకు, మంచి మంచి మాటలు చెప్పినావా, కానీ వచ్చి వచ్చినాక వచ్చినాక రాకముందు బాగా ఇస్తారండి స్పీచ్లు. ఎట్లా ఇస్తారంటే ఒక్కొక్కడు గంట గంట స్పీచ్ ఇస్తాడు, ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం, మేము అందరు ప్రజలకు ఇట్లా చేస్తాం, ప్రజలకి పక్కా న్యాయం చేస్తాం, న్యాయం చేయడానికి మేము ఉన్నాం, ఆ దేవుడు పంపించింది అది పంపించింది ఇట్లా పంపించింది, చాలా అంటే చాలా చాలా వంద కథలు చెప్తారండి. కానీ ఒక్కసారి వచ్చినాక మీరు చూడండి, మనం వాళ్ళ అంటే రా రాకముందు ఏం చేస్తారు, మళ్ళీ ప్రతి ఇంటికి అడిగి ప్రతి ఓటు అడిగి ఏమని చెప్తారండి. ప్రతి ఇంటికి ప్రతి ఓటు అరే మాకు ఓటు వేయండి మాకు ఓటు వేయండి అని ఓటుకు డబ్బులు ఇస్తారు, ఓటుకు డబ్బులు ఇస్తారు, మళ్ళీ వైన్ ఇస్తారు, మళ్ళీ ఇంకా బిర్యానీలు వస్తారు, అన్నీ చేస్తారండి. అంటే వీళ్ళు నిజాయితీ లేనట్టే కానీ ఓటుకు డబ్బులు ఇస్తారంటే మీరు నిజాయితీ లేనట్టే. ఒకవేళ అరే మీరు ధర్మంగా ఉండండి, న్యాయంగా ఉండండి, మేము మీరు మమ్మల్ని అంటే ఒకవేళ మంచి గురించి ఓటు వేయండి, ఎట్లయితే ఒక నిజమైన లీడర్ ఎట్లయితే చెప్తే తెలుసా అండి, ఒకవేళ మాకు ఓటు వేయండి అని అంటే మేము అంటే మేము వచ్చింది మీకోసం అండి, పక్కా మేము న్యాయం చేస్తాం, ధర్మం చేస్తాం, మీరు మీరు కూడా ఒకసారి మంచి ఆలోచించండి, ఎవరికి ఎవరు మంచి చేస్తారో ఎవరు మంచి మంచి పనులు చేస్తారో వాళ్ళకే వేయడని చెప్తారు. మాకేయండి మాకేయండి అసలు చెప్పరు చెప్పండి. నిజమైన లీడరు ఎవరైతే మంచి చేస్తారో మంచి చేస్తారో మీకు అనిపించిందో వాళ్ళకే ఓటేయని చెప్తారు. కానీ మాకేయండి మాకేయండి మాకేస్తే మంచి చేస్తాం మాకేస్తే మంచి చేస్తాం వాళ్ళకేస్తే మంచి చేయరు, వాళ్ళు వీళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని ఒకరి మీద ఒకరు చెప్పుకోరు. ఇంకో ధర్మమైన ధర్మమైన న్యాయమైన లీడర్కి ఓటు వేయండి అని చెప్తారు మంచి లీడరు. ఇదొకటి. ఇంకేంటంటే ఇంకా చాలా హామీలు ఇచ్చారు, అవి అవి తర్వాత రాకముందు, కానీ వచ్చినాక చేస్తారు పక్కా అవన్నీ వేయాలి. ఇంకా ప్రజలకి ఏమన్నా ఏమన్నా ఇంకేంటి ప్రాబ్లమ్స్ ఉంటే ప్రజలు కూడా చెప్పుకోవాలి, ఇట్లా మాకు ఇట్లా ఉన్నాయండి మాకు ఇట్లా ఉంది అని చెప్పుకో చెప్పుకుంటే పక్కా తీరువాలని. ఎందుకంటే ప్రజలు ఉన్నదే అందుతుందండి. ప్రజలకి ఇప్పుడు వాళ్ళు వచ్చింది, వాళ్ళు ఇప్పుడు లీడర్స్ ఎందుకు వచ్చారండి, ప్రజలకి ఏ లోటు రాకుండా అందరినీ సమానం చూసుకుంటే ప్రజలకు ఒక్క రూపాయి కూడా కష్టం రాకుండా ఒక కష్టం రాకుండా చూ చూడడానికి లీడర్ పైన ఉండు మనకు, అవునా కదా అండి?
ఇప్పుడు అంతే కదా, లీడర్ ఇప్పుడు ఏం చేస్తారు, పైన ఉండి ప్రజల్ని మంచిగా చూసుకోవాలండి. అరే నా తెలంగాణ ప్రజలు, నా ప్రజలు, నే ఆ ప్రజలు ఓటేసినా నేను ఈ స్థానంలో ఉన్నా, వాళ్ళు లేకుండా నేను లేను అని ఉండాలండి. ఇప్పుడు ఇప్పుడు లీడర్ ఒక్కరు ఉన్నా సరే ప్రజలు లేకుంటే ఏం లాభం అండి? అంటే వీళ్ళు ఉండాలి, వాళ్ళు ఉండాలి, అందరూ ఉండే వాళ్ళు. అంటే లీడర్ ఎట్లున్నారంటే అరే నా ప్రజలు అబ్బా, నేను మంచి చేయాలని కోరుకుంటున్నాను, అందరికీ మంచి వెయ్యాలి, మంచి అందరిని చూసుకోవాలి, అందరికీ ఏమైనా ఏమన్నా పై పైసల విషయం లేకుంటే ఏమైనా రోడ్లు బాగాలేవా, లేకుంటే ఇంకోటి కరెంటు బాగాలే, కరెంటు బిల్లులా, లేకుంటే కరెంటు వస్తలేదా, కరెంట్ అన్ని కరెక్ట్, ఒకటి రైతుల కష్టాలా, లేకుంటే ప్రతి దాని మీద అండి. లీడర్ అంటే ఏంటంటే లీడర్ ఎట్లుండాలంటే ప్రతి దాని మీద వాళ్ళకు ఉండాలి, ప్రతి ప్రతి చేయాలి, ప్రతి జనం కోసమే ఉండాలి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఏంటంటే ప్రతి ఒక్కరు అంటే ఇప్పుడు ఒక తెలంగాణ రాష్ట్రం చేయాలంటే ఇండియా డెవలపింగ్ కంట్రీ అంటే ప్రజెంట్ అయితే ఇండియా డెవలపింగ్ కంట్రీ, కానీ మన తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళు చేస్తుంటే అందరూ ప్రతి ఒక్క స్టేట్ చూసి ఎట్లా అనుకుంటారంటే అరే ఏం చేసినా తెలంగాణ డెవలప్ చూడరా భయ్, India developing but Telangana development రావాలి తెలుసా, అక్కడ రావాలి తెలంగాణ స్టేట్ మొత్తం మంచి అయిపోయింది భయ్ అట్లా రావాలి, అట్లా లీడర్ మంచి చేయాలి. ఎందుకంటే ఇప్పుడు లీడర్ ఒక పని అయితే లీడర్ అయితే జస్ట్ మెయింటెనెన్స్ చేస్తారు, మన పైసలు ఇస్తే మనం ఆడ మెయింటెనెన్స్ చేసుకుంటే అందరినీ మంచిగా చూసుకోవాలి. వాళ్ళు ఒక పని చేయరు ఏం చేయరు కాబట్టి అలా అయితే పని చేయాలండి. మనమే కష్టం చేసి మన మన అమ్మ నాన్నలు మనం అందరూ కష్టం చేసి వాళ్ళకు మనం ఏదో మన పైసలు వాళ్ళకైతే పోతున్నాయి. కానీ ఒక నేను చెప్తున్నాను, ఒక లీడర్ ధర్మంగా న్యాయంగా ఉండాలండి. ఎప్పుడు సరే అధర్మంగా అన్యాయం పనులు చేసుకుని అసలు ఉండొద్దే ఉండదు. ఇప్పుడు మన డబ్బులు చాలా మంది అక్రమంగా అన్యాయంగా అందరు చేస్తున్నాడు. నేను అంటే నాకు తెలిసిన విషయం ఇదండి. ఎందుకంటే మన పైసలు అంటే అవి మన పైసలు కాబట్టి మనకు బాధ ఉంటుంది, ఉంటుంది ఉండదండి. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు మా యూత్ అయినా సరే మనం ఫ్యూచర్లో మనం పెళ్ళి ఇట్లా చేసుకుని ఏం చేస్తాం, మనం పైసలు ప- పని చేస్తాం, పైసలు పని చేసినా అక్కడిక్కడ పెడుతుంటారు. అవన్నీ గవర్నమెంట్ లాస్ట్ అయితే గవర్నమెంట్ చేస్తే కొన్ని పోతాయి కదా, పోతే అవి వాళ్ళు అక్రమంగా చేసేటప్పుడు మనకు మనకు మంచిగా కోపం అయితే వస్తారు కదా, అరే ఇట్లా మన పైసలు కదా ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం, మనకైతే ఒక ఫీలింగ్ అయితే ఉంటుందండి. అందుకని నేను చెప్పేది ఏంటంటే అట్లా చేయదండి. లీడర్స్ కూడా మనం ధర్మంగా న్యాయంగా ఉండాలండి. ఎప్పుడు సరే ధర్మంగా న్యాయం ఉంటే దేవుడే చూసుకుంటాడండి. అందుకని ప్రజల్ని ఏమంటారంటే ఇప్పుడు మన కుటుంబంని మన కుటుంబంలో చూసాం కదా, అట్లా ఈ తెలంగాణ మొత్తం నా కుటుంబం అనుకోని చూడాలి ఒక లీడర్ అయితే. మంచిగా నాకు నా కుటుంబం నేను అందరికి మంచి చేయాలి, మంచి అన్ని నాకు వాళ్ళు నా మీద నా నా మీద నమ్మకం ఉంది కూడా నేను గెలిపించరు. కానీ వాళ్ళ కూడా నేను ఒక నమ్మకం తేవాలి, మంచిగా చేస్తాను నమ్మకం తేవాలి, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. ఒక ఒక మాట ఇస్తున్నామంటే పక్కా హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నామంటే ఇవ్వాలి ఇవ్వాలి లీడర్స్ కూడా పక్కా చేస్తున్నాం ఇట్లా చే మేము పక్కా హండ్రెడ్ పర్సెంట్ షూర్ చేస్తా అంటే చేయాలి, లేకుంటే ఇయ్యొద్దు, ఆ మాట ఇయ్యొద్దు. ఇస్తే ఇచ్చే- ఇస్తే ఇప్పుడు ఆ మాట చెప్పియకుంటే ప్రజలకి ఉంటుందా ఉంటుందా, అరే ఆ ఇప్పుడు ఇట్లా ఇట్లా మోసం చేసేదా మా మా ఇట్లా ఒకటి సార్ ఇట్లా వాళ్ళు చెప్పారు కానీ చేయలేదు అంటే ప్రజలకు ఒకటైతే వస్తుంది ఇట్లా. అందుకని ఒక మాట అన్న లేకుంటే ఒక మంచి మాటను ఒక మంచి ఒక డిసిషన్ తీసుకుంటే పక్కా ఇస్తున్నామంటే చేయండి. అది మీరు చెప్పినాక మళ్ళీ మార మారొద్దు అట్లా. అది ఇంకోటి ఏంట- ఇంకోటి ఏంటంటే అంటే ఇప్పుడు అంటే అందరు ఒకటి లాస్ట్ ఒక మెసేజ్ అంతే. ఇది ఇది ఇప్పటిదాకా ఇ- మనం నేను ఒక ఇచ్చే ఒక మెసేజ్ అందరికీ ఏంటంటే మనం అందరం ఏకమైనామండి, తెలంగాణ ప్రజలందరం ఏకమై ధర్మం గురించి న్యాయం గురించి పోరాడదామండి. ఇప్పుడు మనం ఒకటి ఒకటే అండి, మనం పోరాడదాం అంటే అది సక్సెస్ అయినా ఫెయిల్ అయినా నేను తీసుకుంటాను. Success either it is failure, నేను రెండు తీసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఒకవేళ గెలుస్తాం అనుకో, అరే మంచిగా మనం ధర్మం గురించి న్యాయం గురించి మంచి ఇంకా మంచి మంచి పనులు చేసుకుంటూ పోతాం. ఒకవేళ గెలిచి ఒకవేళ ఫెయిల్యూర్ అయినామనుకో, అరే మనం ఒక మెసేజ్ అయితే ఇచ్చినాక ప్రజలకైతే ఇట్లా ఇట్లా చేయాలి, లీడర్స్ ఇట్లా మనం చూసి అయితే అరే ఇట్లా చేయాలి, మంచి పని చేయాలి, ధర్మమైన పని చేయాలి, ఒక మెసేజ్ మిస్ అయిపోయినట్టు ఉంటుంది కదా. అంటే గెలిస్తే అది మనం చేద్దాం. ఒకవేళ ఓడిపోయినాం అనుకో, అరే ఒక మంచి మెసేజ్ ఇచ్చినాం చాలా అండి మనకు. అదే మనకు మనం నిజం డబ్బు నేను చెప్తున్నా అండి, మాకైతే డబ్బు ఇప్పుడు youth family Telangana youth family పార్టీలు ఉన్న వాళ్ళకు ఒక డబ్బు మీదో లేకుంటే మేము మేము ఇట్లా ఎంపికలు వేసుకోవాలని అసలు లేదే లేదు. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను పేపర్ రాయమని రాస్తాను, కానీ అందుకు ఒక మంచి పని చేయాలి, ఒక ధర్మం పని చేయాలి. అందరము ఇప్పుడు చూసి చూసి మాకు కూడా అలసి వస్తుంది కానీ ఇప్పుడు ఎంతమంది అన్యాయం చేసుకుంటే ఎంతమంది అక్రమాలు చేసుకుంటే మాకు కూడా ఒక నొప్పి అయితే ఉంటుంది, కానీ మాకు కూడా ఒక బాధ అయితే అనిపిస్తుంది కదా, అరే ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు అని. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఒక ధర్మంగా ఒక న్యాయంగా ఉందాం మనం అందరం కలిసి, అందరం కలిసి నేను అందరం కలిసి న్యాయంగా ధర్మంగా ఉందాం, మంచి గురించి పోరాడదాం. ఎంత అంటే అరే ఇంకో ప్రాణాలు పోతే ఎప్పుడైనా పోతాయండి ప్రాణాలు మన జీవితం దాంట్లో మనం ఎప్పుడు మనం ఎప్పుడు పోయేది లేదు ప్రాణం. అదే మన లైఫ్ మనకు పర్మనెంట్ కాదు ఎప్పుడైనా సరే, అంతే కదండి. అందుకని మనం పక్క పోరా మంచి గురించి కానీ మన ధర్మం గురించి న్యాయం గురించి పోరాడతాం కాబట్టి మనకు ఆ దైవం ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. అందుకే మనం మంచి గురించి ఎప్పుడు పోరాడుతూ ఉంటాం. మనం మన ఊపిరి ఆగంత వరకు మనం ధర్మంగా న్యాయం ఉండి మంచి గురించి పోరాడుతూ ఉంటాం. మన మంచి గురించి పోరాడుతున్న ఏంటంటే మనకు అంటే మనకు కూడా మంచి హ్యాపీగా ఉంటుంది. మనం అరే మనం చెడ్డ పనులు అయితే ఏం చేస్తలేదు, మంచి పని చేస్తున్నాం, మరి మంచి గురించి చూస్తున్నాం జనాలు మనం ఇద్దరు మూడు మంది పోరాడితే జనాలు వంద మంది మన సైడ్ ఉంటారండి. అట్లా చెప్తున్నా. అందుకే ధర్మం న్యాయం మన లక్ష్యం ఎప్పుడైనా సరే అందరూ మంచి గురించి పోరాడతారని కోరుతున్నాను. Thank you friends.